హాయ్ అండి, నమస్తే. Welcome to read Deshu. నిన్నటి భాగంలో యతినాథ హంసావతారం గురించి చదువుకుంటున్నామండి. కంటిన్యూ చేద్దాం. కత్తిని ధరించి రాత్రి ఇంటి చుట్టూ ప్రహరీ తిరుగుతున్నాడు బిల్లదొర. రాత్రి చీకట్లో ఏదో క్రూర మృగం వచ్చి అతనిని భక్షించింది. అతను ఎంత ధీరుడైనా దానిని ఎదుర్కొనటంలో కృతకృత్యుడు కాలేకపోయాడు. తెల్లవారగానే నిద్రలేచి ఆ యతి బిల్లుని పిలిచేసరికి సమాధానం రాలేదు. బిల్లి యతి ఇద్దరూ ఆందోళనతో బయటకు వచ్చి చూసేసరికి బిల్లుడు లేడు సరికదా అమంగళమైన దృశ్యాలు కానవచ్చాయి. దానికి యతి మిక్కిలి దుఃఖించాడు. ఆహుకి దుఃఖంతో కుమిలిపోతూ కూడా యతిని సమీపించి, ఓ యతీశ్వర, మీరు శోకించకండి, మాకు మంగళమే జరిగింది. అతిథి సేవలో ప్రాణాలను కోల్పోయిన నా భర్త ధన్యుడు. స్త్రీకి పతితోడిదే జీవితం. చంద్రుడు లేని రాత్రి, నీరెండిన సరోవరం, విధవరాలైన స్త్రీ బతుకు ఈ మూడు ఒక్కటే. కట్టుట కుడుచుట కొరకేగాక ఈ శరీరం చతుర్విధ పురుషార్థాలలో దేనిని సాధించడానికి అక్కరకు వస్తుంది? కనుక స్త్రీలకు ఉచితము సనాతన ధర్మము అయిన అగ్ని ప్రవేశాన్ని చేస్తాను అని నిశ్చయంగా పలికి అగ్నిని ప్రజ్వలింపచేసి చేతులు జోడించి అగ్నికి శివునకు స్థిరచిత్తంతో నమస్కరించి అందులోకి ప్రవేశించబోయేసరికి చంద్రబింబానన, నీలకుంతలబార, ధవళాయతేక్షణ, మదన సంజీవని, నాగేంద్ర నిభయాన, భువనమోహన గాత్ర, గిరిరాజ కన్యక, సర్వాంగ సుందరి అగు గౌరితో కూడి చంద్రరేఖామౌళి, నీలగళుడు, ధవళాభిలాంగుడు, మదనహరుడు, నాగకుండలధారి, భువనకర్త, గిరిరాజ నిలయుడు, సర్వగురుడు అగు విశ్వేశ్వరుడు ఎట్ట ఎదుట సాక్షాత్కరించి, ఓ ధన్యురాలా, నిలు నిలు అని ప్రశంసించి ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్మురాలా, నీ ధర్మాచరణకు నేను ప్రసన్నుడనయ్యాను. జరిగిందంతా నా లీల. నీ భర్త ఇడిగో, మరుజన్మలో నీ పతి నిషధరాజైన వీరసేనుడికి తనయుడై పుట్టి నలుడు అను పేరుతో విఖ్యాతుడవుతాడు. నీవు విదర్భరాజైన భీమరాజు కుమార్తెవై జన్మించి సకల సద్గుణరాశివై దమయంతి అను పేరుతో ప్రసిద్ధిని పొంది మీ ఇద్దరు భార్యాభర్తలవుతారు. నా అంశతో వచ్చిన ఈ యతి మరుజన్మలో హంసయై జన్మించి మీ ఇద్దరికీ ప్రీతిపూర్వకంగా సంధానం చేసి మీ ప్రణయాన్ని పండించగలడు. మీ చరిత త్రిలోక పావనమవుతుంది, సకల కల్మషనాశనమవుతుంది. మహారాజభోగాలను అనుభవించి ఆపై ముక్తులవుతారు. ఇలా ఆ బిల్ల దంపతులకు వరాలిచ్చి శంభుడు స్వయంగా లింగరూపాన్ని పొందాడు. బిల్ల దంపతులు ధర్మాన్ని తప్పలేదు కనుక ఆ లింగానికి అచలేశ్వరుడు అను పేరు కలిగింది. ఇలా భూలోకవాసులకు మేలు చేసిన శివపార్వతులు అంతర్హితులయ్యారు. ఈ గాథ పరమ పవిత్రమైనది. శ్రాద్ధదేవుడను మనువుకు ఇక్ష్వాకువు మొదలుగా చాలామంది పుత్రులున్నారు. అందులో నభగుడు 9వ వాడు. అతని కుమారుడు నాభగుడు.
అతని కుమారుడే అంబరీషుడు. నభగుడు బుద్ధివంతుడు, విశేషించి శివజ్ఞానం కలవాడు. అతను విద్యాభ్యాసం నిమిత్తం గురుకులానికేగి అచ్చట ఆశ్రమధర్మాన్ని పాటిస్తూ జితేంద్రియుడై చాలా కాలం అక్కడ ఉండిపోయాడు. ఈ లోపల అతని సోదరులు అతని రాజ్యభాగాన్ని అతనికి ఇయ్యకుండా తమలో తాము పంచుకొని రాజ్యపాలన చేస్తూ వచ్చారు. కొంతకాలానికి బ్రహ్మచారియగు నభగుడు సాంగోపాంగంగా వేదశాస్త్రాదులను అభ్యసించి గృహానికి వచ్చి తన రాజ్యభాగాన్ని తనకిమ్మని సోదరులను అడిగాడు. దుష్ట తలంపులతో వారిలా సమాధానమిచ్చారు. ఓ నభగ, బ్రహ్మచర్యము, తపస్సు, వేదాధ్యయనము ఇట్టి బ్రాహ్మణోచిత ధర్మములు నీకిష్టం అనే ఉద్దేశంతో నీకు రాజ్యంలో భాగం విభాగించలేదు. అయినా నీవు కోరావు గనక నీ తండ్రి అగు శ్రాద్ధదేవుని బరువు బాధ్యతలను నీ భాగంగా తీసుకో, చక్కగా పితృసేవ చేసుకో. సోదరుల మాటలకు విస్మితుడై నభగుడు తండ్రిని చేరి విషయాన్ని విన్నవించగా ఆయన ఆశ్చర్యపడి సత్యధర్మనిష్ఠుడైన కుమారునితో ఇలా అన్నాడు. పుత్రా, వారి మోసపు మాటలను లెక్క చెయ్యకు. తల్లిదండ్రుల సేవ దాయభాగంలోనికి రాదు. నీకు జీవనోపాయం చెబుతాను విను. ఇప్పుడు సరస్వతీ నదీ తీరంలో అంగిరో వంశోద్భవులైన బ్రాహ్మణులు సత్రయాగాన్ని అనుష్ఠిస్తున్నారు. వారు ప్రతిషష్ఠహస్తునందు అంటే 6వ రోజునందు చేయదగిన కర్మ విషయంలో దారి తెలియక కొట్టుమిట్టాడుతున్నారు. నువ్వు వెళ్ళి వారికి సరి అయిన శ్రౌతజ్ఞానాన్ని ఇచ్చి 2 వైశ్వదేవ సూక్తాలను పఠించు. దానివలన కర్మలోపం లేకుండా సత్రయాగం పూర్తవుతుంది. నీ మనోరథం నెరవేరుతుంది. పితృవాక్య పాలనా తత్పరుడైన నభగుడు సరే అని సత్రయాగం జరుగుతున్న స్థలానికి వెళ్ళి బ్రాహ్మణుల శంకను తీర్చి 2 వైశ్వదేవ సూక్తాలను సుస్వరంతో స్పష్టంగా శుద్ధంగా పఠించాడు. ఆ విధంగా సత్రయాగం పరిపూర్ణంగా పూర్తి అయింది. అలా పూర్తి అయినందుకు సంతోషించిన అంగీరస బ్రాహ్మణులు స్వర్గానికి వెళ్ళిపోతూ మిగిలిన యజ్ఞ సంపదను నభగునకు ఇచ్చివేశారు. అతను ఆ సంపదను స్వీకరిస్తూ ఉండగా శివుడు అతని నిష్ఠను పరీక్షింపనించి కృష్ణదర్శనుడను పేర పురుష రూపంలో సాక్షాత్కరించి ఇలా అన్నాడు. ఓ నభగా, యజ్ఞంలో మిగిలిపోయిన వస్తురూపమైన సంపద నాది. నువ్వెందుకు పరిగ్రహించి పట్టుకుని పోతున్నావు చెప్పు. దానికి నభగుడు విస్మితుడై, ఓ కృష్ణదర్శన, అంటే నల్లని కన్నులు గలవాడా, ఈ సంపదను ఋషులు నాకిచ్చారు, నీవెందుకు నివారిస్తున్నావు చెప్పు. వారిద్దరి మధ్య వివాదం ముదరగా ధర్మపరుడు యోగ్యుడు అయిన నీ తండ్రిని అడిగి ఈ విషయాన్ని తేల్చుకో అని కృష్ణదర్శనుడు పరిష్కార మార్గాన్ని సూచించగా నభగుడు తండ్రిని చేరి జరిగిన దానిని చెప్పి ధర్మ నిర్ణయం చెప్పమన్నాడు. దానికి శ్రాద్ధదేవుడు కుమారునితో ఏం చెప్తాడో అన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.